తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు జూలై నెలలో అండి ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు ఎలాంటి పరిహారం చేసుకోవాలండి వీళ్ళు?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళకి గ్రహగమనగతులు, గ్రహ సంచార విషయం చూస్తే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం, చతుర్థంలో రాహు యొక్క సంచారం, పంచమ షష్టమాల్లో కుజుడి యొక్క సంచారం, అలానే షష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం, సప్తమంలో రవి యొక్క సంచారం, జూలై 15 తర్వాత అష్టమంలోకి రవి, బుధ, శుక్రుడు యొక్క సంచారం, అలానే దశమంలో కేతు యొక్క సంచారం. అయితే ఇక్కడ తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల తిరోగమనంలో ఉంది కాబట్టి కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లౌకిక తత్వంతో వెళ్ళాలి. అంటే అన్నదమ్ముల మధ్యలో కానీ, అక్క చెల్లెల మధ్యలో కానీ, స్నేహితులు కానీ, బంధువుల విషయంలో వాళ్ళు ఏదైతే అనుకుంటుంటారో ఆ ఫలితాలని ఆస్వాదించాలి అని అంటారు. ఆస్వాదించటం అంటే ఏంటంటే అన్నదమ్ములతోటి లౌకిక తత్వంతో ఉండాలి, విభేదాలు రాకుండా వాళ్ళ యొక్క మాటకారితనంతో మాట్లాడుతూ జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే టోటల్గా ఆచితూచి అడుగు వేయాలని అర్థం. అంటే ఆచితూచి అడుగు వేస్తే మనకి ఇబ్బందికరమైన వాతావరణాలు ఉండదు. అంటే గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉందని ఎక్కువగా మాట్లాడకూడదు, కానీ మితభాష కావాలి. అలానే చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. అలానే ఇక్కడ ఏదైతే 8వ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. అంటే ఆర్థిక లావాదేవీల విషయంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి అంటే ఏ విధంగా ఉంటుందంటారు?
వ్యాపారస్తులకి ఎక్కువగా పెట్టుబడి పెట్టకుండా ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా కొనసాగించడం మంచిది.
అంటే కొత్తవి కూడా ప్రయత్నాలు చేయదండి?
కొత్త ప్రయత్నాలు చేసినా చాలా జాగ్రత్తగా ఉండి పెట్టుబడి పెట్టాలి. అంటే అతి తక్కువ పెట్టుబడి పెట్టి ప్రారంభం చేయాలి. అయితే స్థానికంగా కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉండటం ఒకటి, ప్రతి పని పైన కూడా తక్కువగా ఆసక్తి కనపరుస్తుంటారు. తక్కువగా ఆసక్తి కనపరచడం ఒకటి, కొంత ఆలస్యం చేయటం, ఒకరోజు కాకపోతే ఇంకో రోజులో కొన్ని మార్చుకోవటాలు, ఆలస్యం చేయటం, కొంత గందరగోళమైన వాతావరణం, కొన్ని అవకతవకలు జరగకుండా చూసుకోవాలి. అంటే అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి? ఉద్యోగానికి కూడా కొంత కష్టకాలం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి లౌకిక తత్వంతో ఉద్యోగాన్ని నడిపించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని మెప్పు పొందే అవకాశాన్ని తీసుకుని ముందుకు వెళ్ళాలి.
దానితో పాటు వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే ఇక్కడ 6వ స్థానంలో కుజుడు వస్తాడు. అప్పులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే క్రెడిట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పంచమ స్థానంలో కుజుడు కొన్నాళ్ళు ఉంటారు 10వ తారీఖు వరకు, మళ్ళీ షష్టమంలో వస్తారు. పంచమంలో కుజుడు వచ్చినప్పుడేమో కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం వస్తాయి. అప్పులు జూలై 15 నుంచి అప్పులు తగ్గించుకునే అవకాశాలను, కొంత జ్ఞానం పెరిగే అవకాశం ఒకటి ఉంటుంది. కుటుంబ కోణంలో కూడా దృష్టికోణం అంటే కుటుంబ పరంగా కూడా విజయం సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే దోబుట్టల యొక్క తోటి అవసరాలకి ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంబంధాలు మధురంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
అంటే శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా?
శుభ కార్యక్రమాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అసహనాన్ని పెంచే అవకాశం ఒకటి ఉంటుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండవు. వృద్ధులు ఆ యొక్క ఆరోగ్యానికి కొన్ని ఖర్చు చేసే అవకాశం, డబ్బులు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. రుణాలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ రుణాలు తీర్చుకునే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. రుణాలు తీసుకుంటారు అంటే అప్పులు తీర్చేసుకుంటారు, మళ్ళీ తీసుకునే అవకాశాలు ఏర్పడుతుంది వాళ్ళకి.
ఉంటుంది.
అయితే ఆర్థిక పరంగా ఉంటాయి కానీ మంచి ఫలితాల కోసం డబ్బులు ఖర్చు చేస్తారు. అంటే మనకు వృధా ఖర్చులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాలి. అయితే ఈ రాశి వాళ్ళకి, ధనస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా ఉద్యోగపరంగా వృత్తిపరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం, అంటే పై అధికారుల యొక్క మన్ననలు పొందాలి, ఆగ్రహానికి వెళ్ళకూడదు, ఆవేశం తెప్పించుకోకూడదు, కోపం తెప్పించుకోకూడదు. అంటే గతంలో ఏదైతే పనులు ఉన్నాయో ఇవన్నీ పెండింగ్లో ఉంటాయి, తొందరగా ముందుకు రావు, ఆలస్యం అవుతుంది, డిలే అవుతాయి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ 6వ స్థానంలో కుజుడు ఉంటాడు గోచారీత్యా. మరి రాశ్యాధిపతి కూడా షష్టమంలో ఉండటం వల్ల డబ్బులు రావటం, డబ్బులు ఖర్చు కావటం, అవన్నీ అసెట్స్ రూపంలో మారటం, అంటే లిక్విడ్ క్యాష్ తగ్గే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే లిక్విడ్ క్యాష్ తగ్గిపోయి ఆస్తులు కొనుగోలు చేయటం, అంటే బంగారు ఆభరణాలు, దాంతోపాటు వాహనాలు, దుస్తులు ఇలాంటివి ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అంటే కొనుగోలు చేయటంలో తప్పేమీ లేదు, కానీ ఇలాంటి కొంతమంది లిక్విడ్ క్యాష్ అవసరం, కొంతమందికి ప్రాపర్టీస్ అవసరం, రకరకాలుగా ఆలోచన చేస్తుంటారు.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఏ విధంగా ఉంటుందండి?
కోర్టు సమస్యలు జూలై 15వ తారీఖు తర్వాత కొంత ఒక పరిష్కార మార్గానికి వస్తుంది. పరిష్కారం కాదు, బట్ పరిష్కార మార్గం జరిగేటట్టుగా వస్తుంటుంది. అది
అవకాశం ఉంది.
అవకాశం అనేది బాగా ఎక్కువ వస్తుంది. దానితో పాటు వివాహ శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపారంలో మటుకు నేను ఇందాక చెప్పిన మితంగా పెట్టుబడి మాత్రమే పెట్టాలి, కానీ అతిగా ఎక్కువ పెట్టకూడదు. యూరాలజీ సంబంధించింది, కిడ్నీ సంబంధించినతో బాధపడుతున్న వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూరాలజీకి సంబంధించిన డిపార్ట్మెంట్ విషయంలో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే యూరాలజీ సంబంధించిన డిసీజెస్ కొన్ని ఉంటాయి, వాటిల్లో కొద్దిగా జాగ్రత్త పడాలి. ఆరోగ్యపరంగా కూడా కొంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అయితే ఈ నెలలో కొంత మార్పులు జరిగే అవకాశం ఉంది, హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటే మిగతావన్నీ బాగుంటాయి. డబ్బులు ఖర్చు ఎక్కువ పెట్టకూడదు.
అంటే పరిహారం ఏ విధంగా చేసుకుంటే మంచిదండి వీరికి సంబంధించి?
దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. అంటే గురువు యొక్క మంత్రాన్ని చదువుకోవాలి.
గురువు యొక్క
దానితో పాటు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అనే మంత్రాన్ని, దానితో పాటు రాహు యొక్క ఆరాధన, అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం రమామ్యం అనే మంత్రాన్ని చదువుకుంటే చక్కగా సరిపోతుంది. ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు, కానీ కొంత ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ బద్ధకం లేకుండా ఆ పని చేసుకుంటూ మానసికంగా క్షోభ పట్టకుండా ఉండటం మంచిదమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.